టీటీడీని, తిరుమల దేవాలయాన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చారు. రాజకీయ నాయకులు పాకెట్ మనీ సంపాదించుకోవడానికి ఏ విధంగా తిరుమల దేవాలయాన్ని కన్వర్ట్ చేశారు అనేది ఈ వార్త ద్వారా మనకు అర్థమవుతుంది. ఏమిటి వార్త అంటే, లేఖలు ఇస్తే లక్షలు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా ఆగని ఆగడాలు. YCP ప్రభుత్వంలో జోరుగా లేఖల అమ్మకాలు. ఎమ్మెల్యేలకి వీళ్ళందరికీ ఇచ్చారటండి, మీరు ఇంతమందికి ఇవ్వచ్చు లేఖలు అని ఒకటి ఇచ్చారు, ఎమ్మెల్యేలకు కానివ్వండి, మంత్రులకు కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి. సో ఆ లేఖ ఇస్తే అది తీసుకుని వెళ్తే మీకు నేరుగా దర్శనం వస్తుంది, ప్రత్యేకమైన ప్రోటోకాల్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఆ లేఖని ఇప్పుడు అమ్మకానికి పెట్టారన్నమాట. అది గత కొంతకాలంగా, ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది తర్వాత అదే ఒరవడి ఇప్పుడు కొనసాగించే ప్రయత్నం. సిఫార్సు లేఖల కోసం మంత్రులకు బ్రోకర్ల గేలం, ప్రతి నెల లక్షలు ఇస్తామని బంపర్ ఆఫర్లు. సీఎం దృష్టికి తెచ్చిన మహిళా మంత్రి అధికారులు. ఎవరో మహిళా మంత్రి గారు తీసుకొచ్చారట, మంచి పని చేశారు. గతంలో ఇంకొక మహిళా మంత్రి రోజా గారి మీద ఈ ఆరోపణలు చాలా ఉండేవి. ఆమె ఎప్పుడు వెళ్ళినా కూడా అరవై మంది డెబ్బై మందిని వేసుకుని వెళ్ళేది. మంత్రిగా ఉంది కదా, ఇంకా ఎక్కువ ఉంటుంది ఆవిడికి. ఈ అరవై మంది డెబ్బై మంది కూడా రోజా గారికి డబ్బులు ఇచ్చి వారితో పాటు వెళ్ళారు అనేది ఆరోపణ. ఎంత డబ్బులు వస్తాయని చెప్పి అనుకునేవాడిని నేను, ఏంటి ఇంత చిల్లర కదా ఇది, దీనికి కూడా పదివేలు ఐదు వేల కోసం కూడా ఇట్లా చేస్తారా అని. కానీ ఎంత ఇస్తారంటే వీళ్ళు చెప్పేది, ప్రతి నెల పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇస్తాము, మీకు ఉండేటువంటి లేఖలన్నీ మాకు ఇచ్చేయండి సంతకాలు పెట్టి, మీకు పదిహేను నుంచి ఇరవై లక్షలు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మధ్య దళారులు ఎమ్మెల్యేలని మంత్రుల్ని అప్రోచ్ అవుతున్నారట. అంటే వాళ్ళు అలవాటు పడ్డారు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. దేవుడు దర్శన లేఖల అమ్మకంపై సీఎం దిగ్భ్రాంతి, ప్రలోభాలకు లొంగవద్దని నేతలకు హెచ్చరిక. దళారులు ఏం ఏం చెప్తున్నారో కూడా రాశారు వీళ్ళు. మీ కోటాకు వచ్చే శ్రీవారి దర్శన సిఫార్సు లేఖలన్నీ మాకు ఇచ్చేయండి, ప్రతి నెల పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇస్తాం, ఎప్పుడైనా మీకు స్వయంగా లేఖ అవసరమైతే మాకు ముందే చెప్పండి. కూటమి ప్రభుత్వంలో ఓ మహిళా మంత్రికి దళారులు ఇచ్చిన ఆఫర్ ఇది. సీఎం Chandrababu తో జరిగిన సమావేశంలోనే ఆమె ఈ విషయం చెప్పారు. ఇది దళారులు సాగిస్తున్న దందాకు ఒక ఉదాహరణ అని చెప్పి ఆంధ్రజ్యోతిలో పెద్ద కథనం వచ్చింది. లోపల పేజీలో కూడా పెద్ద కథనం ఉంది, ఆసక్తి ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు. బట్ బేసికల్లీ విషయం ఏంటంటే, పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు డబ్బు చేసుకోవడానికి ఇచ్చిన అవకాశంగా ఎమ్మెల్యేలు మంత్రులు భావిస్తున్నారన్నమాట తిరుమల ఆలయాన్ని. అసలు ఎవ్వరికీ కూడా ఎటువంటి ప్రోటోకాల్ దర్శనం లేకుండా ఏదో ఒక ఐదుగురికో పది మందికో ఒక రాష్ట్రంలో ఉండాలండి. ఏదో గవర్నరు, ముఖ్యమంత్రి వాళ్ళకి భద్రత అవసరం కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా ఫ్రీ దర్శనమే చేసుకోవాలి అనేటువంటి నిబంధన పెడితే తప్ప ఇది బాగుపడదు. డబ్బులిచ్చి దేవుడి దర్శనం చేసుకోవటం అనేదే హిందూ మతంలో ఉన్నటువంటి ఒక ఒక మాయని మచ్చ అది. నిజానికి ప్రపంచంలో మరే మతంలో కూడా ఇటువంటి వ్యవహారం లేదు, డబ్బులిచ్చి దేవుని చూడడం అనేది. దానిని ఇంకెక్కడికో తీసుకెళ్లారు తిరుపతి విషయంలో వీళ్ళు. ఎప్పటికైనా సరే దర్శనం అనేది ఫ్రీ, ఒక నలుగురికో ఐదుగురికో ప్రముఖులకి మాత్రమే ప్రోటోకాల్ దర్శనం, మిగతా వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళాలంటే యాక్చువల్గా గంట కంటే ఎక్కువ పట్టదండి అట్లా చేస్తే. ఇట్లా లేట్ అవ్వడానికి ధర్మ దర్శనం అనేది కారణం ఏంటంటే ఈ విఐపీల పేరుతోటి, ఇదిగో ఈ ప్రోటోకాల్ దర్శనాల పేరుతోటి అరవై మంది, డెబ్బై మంది, వంద మంది ఈ లేఖలు తీసుకుని బయలుదేరతారు. వాళ్ళకి మరి ప్రత్యేకమైన మర్యాదలు చేయాలి కాబట్టి సామాన్య జనానంతా క్యూలో ఆపేస్తారు, అందువల్ల లేట్ అవుతుంది అంతే. నిజానికి అరవై వేల మంది వచ్చినా డెబ్బై వేల మంది వచ్చినా ప్రతిరోజు ఫ్రీ దర్శనం కనుక అయితే, ఈ విఐపి దర్శనాలు లేకపోతే ఇంత లేట్ అయ్యేటువంటి అవకాశం ఉండదు దర్శనం. ఈ భక్తులు అనుకునే వాళ్ళే పోరాటం చేయాలి, ఆస్తికులే చేయాలి అది. నా బోటి కూడా నేను అగ్నాస్టిక్, నాకు వాటి మీద అంత నమ్మకం లేదు, ఆ మహిమల మీద, ఆ దర్శనాల మీద. కానీ నమ్మకం ఉన్న వాళ్ళు కనీసం దీన్ని బాగు చేయాలన్నటువంటి పోరాటం చేయకపోతే ఇది ఇంకా భ్రష్టు పట్టిపోతుంది. అవసరమైన దానికంటే ఎక్కువ జాగ్రత్తగా ఉంటాడు అనేది చాలా మంది భావన chandrababu naidu. వేరే పవన్ కళ్యాణ్ చాలా ఎమోషనల్ మనిషి, అప్పటికప్పుడు ఏ తోస్తే అయితే మాట్లాడతాడు అని చెప్పి అనుకునేవారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏ విధంగా పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తాడు, ఈ ప్రభుత్వం సక్రమంగా నడుస్తుందా లేదా, chandrababu naidu పవన్ కళ్యాణ్ ఒకే వరలో రెండు కత్తుల్లాగా ఉంటుందా వ్యవహారం అని చాలామందికి చాలా అనుమానాలు, అప్రహెన్షన్స్ ఉండేవి. ఈ నేపథ్యంలో మనం చూస్తే అధికారానికి రావడానికి ముందు నుంచి, ఎన్నికల సమయం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు అన్ని విషయాల్లో. ప్రభుత్వాన్ని ఎట్లా బలోపేతం చేయాలి అనేటువంటి మార్గంలోనే ఆయన వ్యవహార శైలి, మాటలు ఉన్నాయి. లేటెస్ట్గా నిన్న ఆయన మాట్లాడిన మాటలు వింటే that's quite unlike Pawan Kalyan in the past. ఈ మధ్యకాలంలో చాలామంది విమర్శలు కూడా చేశారు, ఏంటి ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ chandrababu naidu గారిని, chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ పొగుడుతున్నారు అని. వాస్తవానికి అట్లా మాట్లాడడం వల్ల రెండు పార్టీల్లో ఉన్నటువంటి కేడర్ కూడా చాలా కాన్ఫిడెన్స్ వస్తుందండి. కూటమి ప్రభుత్వం సక్రమంగా నడుస్తుందా లేదా అనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే Pawan Kalyan party major partner కింద లెక్క ఇప్పుడున్న ప్రభుత్వంలో. బీజేపీ కూడా ఉన్నా కూడా బీజేపీ నేషనల్ పార్టీ అవ్వడం వల్ల ఉండే ఇంపార్టెన్సే కానీ రాష్ట్రంలో దానికి అంత ఇంపార్టెన్స్ లేదు. కూటమితో కలిసి పోటీ చేశారు కాబట్టి సీట్లు అవి వచ్చినాయి, కానీ వాళ్ళ యొక్క పొలిటికల్ క్యాపిటల్ చాలా తక్కువ ఆంధ్రప్రదేశ్లో. వేరాజ్ పవన్ కళ్యాణ్ అట్లా కాదు, his political capital has been growing. ఆ నేపథ్యంలో వీళ్ళిద్దరూ కలిసి కనుక పని చేయకపోతే చాలా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందనే విషయం అందరికీ తెలుసు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బహుశా ఇద్దరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎప్పుడు అవకాశం వచ్చినా chandrababu naidu పవన్ కళ్యాణ్ గురించి ఏదో ఒకటి మాట్లాడడం, పొగడ్డం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అవకాశం ఉన్నప్పుడల్లా Chandrababu Naidu గారి అనుభవం గురించి పదే పదే మాట్లాడడం చూస్తున్నాం. లేటెస్ట్గా ఆయన ఒక మాట మాట్లాడాడు, చాలా చక్కగా మాట్లాడాడు అనిపించింది నాకు. కరెక్ట్గా మాట్లాడాడు, కరెక్ట్ అంచనా వేసుకున్నాడు. అది పవన్ కళ్యాణ్ మాటలు. నాకు ప్రజాభిమానం చాలా ఉండొచ్చు కానీ అనుభవం లేదు అనే విషయం నాకు తెలుసు. నేను Chandrababu naidu గారి అనుభవం చూశాను. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రభుత్వంలో పైసా లేవు అనే విషయం నాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, రివ్యూ చేస్తున్నాడు తన మినిస్ట్రీస్, కాబట్టి ఈ విషయం తెలుసు. ఆ నేపథ్యంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మరి దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పెన్షన్ ప్రతి నెల కరెక్ట్గా ఇవ్వడం, ఉద్యోగులందరికీ జీతాలు పెన్షన్లు కరెక్ట్గా ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. దానికి చాలా మేనేజ్మెంట్, చాలా అనుభవం కావాలి. ఆ రకంగా Chandrababu naidu అది చేయడం నేను దగ్గరుండి చూశాను కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవాలి రాష్ట్రానికి. ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను, నేర్చుకోవడానికి నేనేమి సిగ్గుపడడం లేదు అని చెప్పి చెప్పాడు. తద్వారా పవన్ కళ్యాణ్ యాక్చువల్గా he showing that is actually growing politically, is becoming very very mature. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఎక్కువగా ఉండాలి అనే విషయాన్ని గ్రహించిన నాడే పాలిటిక్స్లో పైకి ఎదగలరు. పవన్ కళ్యాణ్ ఇవాళ ఈ విధంగా మాట్లాడడం ద్వారా తను తను తగ్గించుకోవాలా ఆ మాట అన్నాడు కూడా. ఇట్లా మాట్లాడడం ద్వారా అవతల వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి అని గ్రహించడం ద్వారా ఆ స్ట్రెంగ్స్ని తాను కూడా పొందాలి అనేటువంటి మరి ఆ ఆలోచన ఉండటం వల్ల ముందు ముందు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఇంకా షైన్ అవుతాడు చాలా. I think he's going in the right direction. That's very very important point for this government.